కూటమి మేనిఫెస్టోలో నాయీ బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పించడం పట్ల ఆ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, నాయి బ్రాహ్మణ సాధికార సమితి నగర అధ్యక్షులు అలసంగి దేవుడు, తెలుగు యువత నగర కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి కందికొండ అనంత్ అన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో దాస్యం ప్రసాద్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం కూటమితోనే ఉందని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో కూటమికి అధికారం తీసుకొచ్చేందుకు తామంతా కృషి చేస్తామన్నారు. జగన్ తన పాలనలో నాయి బ్రాహ్మణులకు చేసిందని శూన్యమన్నారు. ఎమ్మెల్సీ మోసం చేశారని మండిపడ్డారు. ఇటీవల జగన్ విడుదల చేసిన వారి మేనిఫెస్టోలో కూడా నాయి బ్రాహ్మణులకు ఏ వరాలు ప్రకటించలేదని దుయ్యబట్టారు. వారి దృష్టిలో నాయి బ్రాహ్మణులు లేనే లేరన్నారు. చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోలో నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉంటే దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 వేతనం, 200 యూనిట్ల వరకు విద్యుత్ బిల్లు ఉచితంగా ప్రకటించడం ఆనందంగా ఉందన్నారు. నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇచ్చిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీకి కృతజ్ఞత తెలిపారు. తెలుగు యువత నగర కమిటీ కార్యదర్శి తాడి దుర్గాప్రసాద్, నాయి బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు కోటిపల్లి చంద్రశేఖర్, జిల్లా సభ్యులు పెండ్యాల నాగేశ్వరరావు, కొర్రపల్లి నాగేశ్వరరావు, బలకం కిరణ్, జామి వరప్రసాద్, పాలవలస లోకేష్, పెండ్యాల మహేష్ కుమార్, పాతర్లపల్లి సురేష్, ప్రధాన కార్యదర్శి రాము, నాయి బ్రాహ్మణులు పాల్గొన్నారు.
కాకుండా నాయీ బ్రాహ్మణులకు ఏమైనా పెట్టుంటే కనుక ఓహో ఇప్పుడుకైనా నాయీ బ్రాహ్మణులకు ఆలోచించాడేమో అనుకుందాం. నాయీ బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసలు వాళ్ళ దృష్టిలో లేరనేది కూడా చాలా స్పష్టంగా అర్థమైంది ఆయన మేనిఫెస్టోలతోటి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని బడుగు బలహీన వర్గాలు అన్నిటితో పాటు నాయీ బ్రాహ్మణులు కూడా సముచిత స్థానం కల్పించాలి, వాళ్ళకి కూడా ఆర్థికంగా సామాజికంగా వాళ్ళు బలపరచాలి వాళ్ళని అనేటువంటి సంకల్పంతో నాయీ బ్రాహ్మణులు కూడా ఈ ఉమ్మడి మేనిఫెస్టోలోని నాయీ బ్రాహ్మణులకు కూడా ఒక అవకాశం కల్పించారు. దానికి ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ వారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి కూడా చేతులు జోడించి నాయీ బ్రాహ్మణుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. 2014 నుంచి 19 వరకు కూడా నాయీ బ్రాహ్మణులు ఆర్థికంగా ఆదుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. 2014 నుంచి 19 వరకు కూడా ఫెడరేషన్ ద్వారా కావచ్చు, ఆదరణ పథకం ద్వారా కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కావచ్చు, నాయీ బ్రాహ్మణులు ఆదుకుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని విధానం ఎలాగుందయ్యా అంటే అసలు నాయీ బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి, నాయీ బ్రాహ్మణులు అంటే నీకు నచ్చదా? నాయీ బ్రాహ్మణులు అంటే నీకు విలువ లేదా? నాయీ బ్రాహ్మణులు అంటే నీకు గిట్టదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నాం.